వర్షాకాలం అంటే సాధారణంగా మనమంతా ఆందోళన చెందుతాం. వర్షాకాలం రోగాలమయమని కూడా అంటారు. రోగాలతో ఇబ్బందులు ఎలా ఉన్నా వాస్తు ప్రకారం కొన్ని నియమాలను పాటిస్తే కుటుంబంలో ఆనందం చిగురిస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఈ వర్షాకాలాన్ని వాస్తుకు అనుకూలంగా మార్చుకోవాలని సూచిస్తున్నారు. వర్షాకాలం అంటే వరుణదేవుడి అనుగ్రహం అని అర్థం. వర్షపు నీటిని నీటి మూలక స్థానమైన ఉత్తరం లేదా ఈశాన్యంలో నిల్వ చేసుకోవాలి. లేదా ఈ ప్రదేశంలో ఫౌంటైన్, నీటి ట్యాంకును ఏర్పాటు చేసుకోవాలి. ఈ ప్రాంతంలో వర్షపు నీటిని నిల్వ చేసుకుంటే వాస్తు దోషాలు తొలగిపోతాయని, చేపట్టిన కార్యాలు కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయని పండితులు చెప్తున్నారు. వర్షాకాలంలో గోడ పగుళ్ళు లేదా గోడల నుంచి నీరు కారుతుంటే వాటిని సరిచేయాలని పండితులు చెప్తున్నారు. వాస్తు ప్రకారం తడిగా ఉన్న గోడలు ప్రతికూలతను గ్రహిస్తాయి. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం నుంచి భూమి వాలు ఉత్తరం నుంచి ఆగ్నేయం వైపు లేదా తూర్పు నుంచి పడమర వైపు ఉండాలి. ప్రధాన ద్వారం వద్ద ఎట్టి పరిస్థితుల్లోనూ నీరు నిల్వ ఉండకూడదు. నీరు నిల్వ ఉండకుండా క్రమంగా బయటకు వెళ్లేలా చూసుకోవాలి. ఇంటి నుంచి ఎలాంటి వాసనలు రాకుండా చూసుకోవడం మంచిది. వర్షం కురిసినప్పుడు ఇంటి నుంచి పలు రకాలైన వాసనలు వస్తూ ఉంటాయి. తేమ వాసన ప్రతికూల శక్తులకు అనుకూలంగా ఉంటుంది. వీలైనంత వరకు ఎలాంటి వాసనలు రాకుండా చూసుకోవాలి. ఈ చిట్కాలను పాటిస్తే వర్షాకాలంలో ఇబ్బందులు లేకుండా ఉండొచ్చని వాస్తు నిపుణులు చెప్తున్నారు.